వనపర్తి జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ కేంద్రంలోని స్థానిక పురపాలక కార్యాలయంలో మరియు స్థానిక తహసీల్దార్ కార్యాలయం, రిజిస్ట్రేషన్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయం, పోలీస్ స్టేషన్లు, అంగన్వాడీ సెంటర్లు, ఆయా ప్రభుత్వ కార్యాలయాల్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్పర్సన్ గాయత్రి రవికుమార్ యాదవ్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ రాజు, స్థానిక పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐ, బీచ్పల్లి ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ సుజాత జాతీయ జెండాను ఆవిష్కరించారు. అంగన్వాడీ సెంటర్లో జెండా ఆవిష్కరణ అనంతరం పట్టణ మరియు మండల ప్రజలకు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను శుభాకాంక్షలు తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో సిఎస్ శివకుమార్, ఎస్ఐ నరేందర్, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, ఆయా శాఖ అధికారులు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్రం వచ్చి అయినప్పటికీ ఇంకా కొన్ని చోట్ల సంపూర్ణమైన స్వాతంత్రం మనకు రాలేదు. అంటే నిజంగా 1947 ఆగస్టు 15 నాడు మనకు స్వతంత్రం ఇచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అంచెలంచెలుగా మనం ఎదుగుతూ ఈ విధంగా మరి దేశవ్యాప్తంగా ఈ యొక్క జెండా పండుగను మనం అందరం చేసుకుంటున్నాం.